చల్ల చల్లని శీతాకాలం సీజన్లో వేడివేడిగా చికెన్ ముక్కలు నోట్లో పెడుకుంటే ఆ టేస్ట్ వేరే గురు అనాల్సిందే. అది కూడా విశాఖ ఏజెన్సీలో దొరికే బ్యాంబూ చికెన్ కు ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. వెదురు బొంగులలో మాంసం వేసి చేసే ప్రత్యేక రెసిపీ అరకు లోయకొచ్చిన పర్యాటకులకు సుపరిచితమే. అలాంటి చికెన్ ఇప్పుడు విశాఖలో నోరూరిస్తోంది. దీనిపై వివరాలు మనకు అనురాధ అందిస్తారు.
విశాఖపట్నం అంటేనే ఒక స్పెషల్ ఫుడ్ ఐటమ్ అందరికీ కూడా నోరూరిస్తుంది. విశాఖపట్నం వచ్చి అల్లూరి జిల్లా అందాల అరకులోయకి వెళ్ళిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఒక టేస్టీ ఫుడ్ని అయితే మాత్రం టేస్ట్ చేయాలని అనుకుంటారు. అది ఈ వింటర్ సీజన్లో చల్ల చల్లని వాతావరణంలో హాట్ హాట్గా బ్యాంబూ చికెన్ అసలు చూస్తేనే అమేజింగ్ అనిపిస్తుంది మనకి. ఎందుకనంటే ఇది ట్రైబ్స్ అందరూ కూడా వాళ్ళ నేచర్లో వాళ్ళు ఎలా అయితే దీన్ని వండుకొని తింటారో అదే టైప్లో పూర్తిగా హైజెనిక్ అండ్ అలాగే ఆర్గానిక్ ఈ టైప్లో ఈ చికెన్ అనేది తయారు చేస్తారు. ముఖ్యంగా ఈ బ్యాంబూస్ని అంటే అరకు, చింతపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో దొరికే ఈ బ్యాంబూస్ని వీళ్ళు తీసుకొస్తారు. అంటే ఇది ఒక వెదురు చెట్టు తాలూకా బొంగు, అందుకే బొంగులో చికెన్ అనేది కూడా దీనికి ఒక పేరు, న్యాచురల్గా వాళ్ళందరూ కూడా అలానే పిలుస్తారు. అయితే ఈ ఏదైతే వెదురు తాలూకా ఈ ట్రంక్ అంటే ఇది ఈ బొంగులో చికెన్ అనేది ఎందుకు వచ్చిందంటే ట్రైబ్స్ అందరూ కూడా వీటిని బొంగులుగా పిలుస్తారు. వెదురు కర్ర ఇది. దీంట్లో ఇలా న్యాచురల్గా ఈ కర్రలోనే ఈ చికెన్ అంతటిని కూడా వేసి వాళ్ళు న్యాచురల్గా దొరికే అన్ని ఇంగ్రీడియంట్స్ని కలిపిన తర్వాత హాట్ హాట్గా దాన్ని కట్టెల మీద బాగా బాయిల్ చేస్తారు. అంటే వేడి చేసి కట్టెల మీద బాయిల్ చేసిన తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇది తింటారు వాళ్ళు. ఇది ఒక ట్రైబల్ ట్రెడిషనల్ సంబంధించిన ఫుడ్. అయితే దీన్ని అయితే మాత్రం ఇప్పుడు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అది ఆల్రెడీ మన సిటీస్లో వాళ్ళకి కూడా పరిచయం అయిపోయింది. అయితే ఇక్కడ తయారు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఒకసారి దీని స్పెషాలిటీ ఏంటనేది అడుగుదాం. అండి, జనరల్గా మనకి విశాఖ ఏజెన్సీ వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా తప్పనిసరిగా టేస్ట్ చేయాలనుకునే ఐటమ్ బ్యాంబూ చికెన్.
హాయ్ అండి.
సో దీని స్పెషాలిటీ ఏంటి?
సో యాక్చువల్గా ఇది ఎంటైర్ ట్రైబల్ ఫుడ్ అండి ఇది. సో ఇక్కడ ఇందులో ఏది ఎటువంటి యాడెడ్ మన మసాలాస్ కానీ ఇవన్నీ కాదు, ఇంట్లో ఏ విధమైన మసాలాస్ ఉంటాయో వాటితో తయారు చేయడం జరుగుతుంది. సో మోస్ట్ ఇందులో స్పెషల్ ఏంటంటే ఎలాంటి ఆయిల్ కూడా ఇందులో యూస్ చేయమండి. సో ఏదైతే బ్యాంబూ నుంచి వచ్చిన వాటర్ ఉందో దాంతో ఇది బాయిల్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ట్రైబల్ అరకు స్పెషల్ అండి. సో అందరికీ తెలిసింది ఇది. బ్యాంబూ అరకు వచ్చిన వాళ్ళందరూ కూడా బ్యాంబూ చికెన్ టేస్ట్ చేయాలని చాలా అవుతూ ఉంటారు అండ్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో ఈ ఫెస్ట్ సందర్భంగా ఈరోజు ఏంటంటే మన వైజాగ్ అందుబాటులో తేవాలని చెప్పేసి ఉద్దేశంతో అందరికీ కూడా ఈ వింటర్ సీజన్లో అందరూ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఇది ఇక్కడ పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ అందరూ కూడా మన ట్రైబల్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలనేసి ఈ స్టాల్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది.
సో ఎలా ఉంది సార్ ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది పబ్లిక్?
యా, ఆల్రెడీ ఎప్పుడు కూడా ఇది మనం చెప్పడానికి ఏముందండి, ఇది ఎప్పుడు కూడా ఫేమస్ ఫుడ్ కాబట్టి, అరకు స్పెషల్ కాబట్టి సో ఇది చాలా మంచిగా ఉంది, అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ చాలామంది వెయిటింగ్ అడ్వాన్స్లో కూడాను చాలా వెయిటింగ్లో ఉండి కూడా ఇవన్నీ చేయడం జరుగుతుందండి. Thank you అండి.
సో ఇది ఆర్డర్స్ మీద స్పెషల్ గా ఇక్కడ తయారు చేసి వీళ్ళందరికీ కూడా ఈ న్యాచురల్ ఫుడ్ అయితే ఇస్తున్నారంట. వీళ్ళంతా కూడా ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ ఎవరైనా ఉంటే మీరు ఆర్డర్ చేశారా? ఏంటి బ్యాంబూ చికెన్ అంటే అంత ఇంట్రెస్ట్ ఎందుకని ఏం?
అంటే ఇది వరకు మేము అరకు వెళ్ళినప్పుడు తిన్నామండి. ఈ వాళ్ళకి వింటర్ సీజన్ తిన్నట్టయితే చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడే ఈ స్టాల్ పెట్టడం చాలా బాగుంటుందండి. అందుకే మేము ఈరోజు ప్రిఫర్ చేసామండి. మా ఫ్యామిలీతో వచ్చి కొంటున్నాం.
సో ఇదండి మొత్తానికి బ్యాంబూ చికెన్ స్పెషల్ ఏంటి అన్నది ఇక్కడ మనకి వాళ్ళైతే చెప్పారు. అస్సలు ఆయిల్ లేకుండా ఆయిల్ లెస్ గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో ఈ బ్యాంబూ చికెన్ అనేది వీళ్ళు తయారు చేస్తారంట. అయితే ఇక్కడ ఆల్రెడీ తయారు చేస్తున్నారు, ఒక్కసారి అది కూడా మనం చూద్దాం. అంటే ఎలా దీన్ని వీళ్ళు మొత్తం మ్యాగ్నెట్ చేస్తారనేది మనకు ఒకసారి తెలుస్తుంది. ఇదిగో ఆల్రెడీ రెడీ అయింది. దీన్ని అయితే ఇట్లా తీసుకొని వస్తున్నారు. అంటే ఆకులు ఇవన్నీ కూడా పెట్టి మొత్తానికి ఇదైతే చేస్తున్నారు. అక్కడ చూడొచ్చు మనం ఈ బ్యాంబూస్ అంటే ఏదైతే బ్యాంబూస్ ట్రంక్స్ ఉన్నాయో వాటిలోని న్యాచురల్ గా ఆ చికెన్ అంతటిని కూడా పెట్టి ఏదైతే ఇప్పుడు ఉప్పు కారం ఇవన్నీ వేసి వాళ్ళు దీంట్లో కాల్చి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా టేస్టీ టేస్టీగా అయితే మాత్రం అందిస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే గనక ఈ బ్యాంబూ చికెన్ అనేది చాలా స్పెషల్ దీనిగా కూడా ఫుడ్గా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ టేస్ట్ చేస్తున్నారు. అలాగే విశాఖ ఏజెన్సీకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రెడిషనల్ ఫుడ్ని ఖచ్చితంగా టేస్ట్ చేసి అమేజింగ్ సూపర్ టేస్ట్ వావ్ అనాల్సిందే. మరి వీడియో జర్నలిస్ట్ ధనుష్తో అనురాధ, hmtv, Visakha.